ஒன்பது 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 என்ற எண்ணில் காவல் துறையினரை அழையுங்கள்.
స్టెప్స్ అయితే భలే ఉన్నాయి ఇక్కడ ఈ పార్కులో అయితే, మౌంట్ పైపర్ పార్కులో అయితే ఇక్కడ చాలా సూపర్గా ఉన్నది. మెట్లు అయితే చాలా హైట్లో ఉన్నాయి. వావ్, సూపర్గా ఉంది లొకేషన్ మొత్తం అయితే. అడ్వెంచర్ అంటే ఇలా ఉండాలి. చాలా సూపర్గా ఉంది లొకేషన్ అయితే, సూపర్ సూపర్. మొత్తం పొదలు పొదల చెట్లతోనైతే ఈరోజు అడ్వెంచర్ అయితే చాలా భయం భయంగా ఉన్నది మొత్తం అయితే. చాలా రోజుల తర్వాత ఒక అడ్వెంచర్ ప్లేస్కి రావడం జరిగింది. ఈ ప్లేస్ మొత్తం చూస్తుంటే వేరే వేరే భయంకరంగా ఉన్నది మొత్తం. ఒక్కొక్క ప్లేస్లో అయితే ఎటు నుంచి వెళ్ళి ఏమొస్తుందో అనిపిస్తుంది ఈ లొకేషన్లో అయితే. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఎటు చూసినా అయితే మొత్తం గుబురు గుబురు చెట్లే ఉన్నాయి. స్టెప్స్ ఎక్కిన కొద్దీ ఇంకా స్టెప్స్ వస్తూనే ఉన్నాయి. ఎన్ని స్టెప్స్ ఉన్నాయో తెలియదు దీంట్లో మొత్తం.
స్టెప్స్ అత్తూనే ఉన్నాయి, ఇంకెన్ని స్టెప్స్ ఉన్నాయి అయ్యయ్యో. చూడొచ్చండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం అడ్వెంచర్ వీడియోనైతే ఈరోజు మొత్తం ఇది. స్టెప్స్ ఎక్కిన కొద్దీ అత్తనే ఉన్నాయి, చూడొచ్చు. మీకైతే లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఈరోజు. చెట్లతోని మొత్తం గుబురు గుబురు చెట్లతోని లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. లొకేషన్ అయితే మెరాకిల్గా ఉంది మొత్తం అయితే ప్రతి ఒక్క ప్లేస్ కూడా చూడొచ్చు ఇక్కడ ఈ లొకేషన్ అయితే మొత్తం సూపర్. హాయ్, ఈ రోజు అయితే మనం పైపర్ మౌంటైన్ పైపర్ పార్క్ లో అయితే పోతున్నాం. ఇదైతే మొత్తం అయితే లొకేషన్ అంతా ఇదే. ఇది మొత్తం మనం చూడడానికి మన ఇంటికాడ ఎలా ఫారెస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. మన ఇంటికాడ పల్లెటూరు అడవి ఎలా ఉంటుందో మన సేమ్ అలానే ఉంది ఇక్కడైతే. ఈ లొకేషన్ మనం అయితే ఇప్పుడు చూడొచ్చు. ఇది మొత్తం ఎంట్రన్స్, ఇది వచ్చేసి స్టెప్స్ ఎక్కిన కొద్దీ ఇంకా మొత్తం అత్తనే ఉన్నాయి. ఈ లొకేషన్ అయితే మొత్తం అంతా మనం ఈ వీడియోలో అయితే కవర్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తే నేను అన్ని మంచి వీడియోస్ తీయడానికి మీ గురించి నేను ట్రై చేస్తా. అలాగే కంటెంట్ వీడియోస్ కూడా వస్తాయి మన ఛానల్లో, మీరు కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే మనం ఇక్కడ సింగపూర్లో కొంచెం బయట తిరగడానికి కానీ బయట కంటెంట్ వీడియోలు చేయడానికి కానీ మనకు టైం ఉండదు. ఏదో ఇట్లా ఫ్రీ టైంలో మనం బయటకు వచ్చినప్పుడు ఈ వ్లాగ్స్ తీయడం తప్పించి కానీ ఏంటంటే మన ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఛానల్ కొంచెం టైం పడుతుంది కంటెంట్ వీడియోస్ కంటే. అలాగే మీ గురించి నేను అన్ని రకాల వీడియోలు చేయడానికి నా ఛానల్లో నేను ట్రై చేస్తా. కాకపోతే నాకైతే ఇప్పుడైతే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తే నేను అంతా కొందర రీచ్ అవుతా నా గమ్యాన్ని. మీరు ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేసిన వాళ్ళందరికైతే పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక ముందు కూడా నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసేవాళ్ళు నా వీడియోస్ చూస్తుర్రు కానీ కాకపోతే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తుర్రు. ప్లీజ్ ఆ తప్పు మాత్రం చేయకండి. ప్లీజ్ కొంచెం తప్పు ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే నేను కొంచెం ఇంకా అన్ని మంచి వీడియోలు తీయడానికి నేను ట్రై చేస్తాను hundred percent. Please support me. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి సెల్యూట్ అంది. చూడొచ్చండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం లొకేషన్ అయితే అద్భుతంగా ఉన్నది చూడ్డానికి. మనకు ఎంట్రన్స్లోనే కాక ఇంకా సూపర్గా ఉన్నది. ఇంకా మనం ముందు ముందు లోపలికి పోతే ఎంత ఇంకెంత బాగుంటుందో చూద్దాం. ఈ లొకేషన్కి అయితే రావడం అయితే ఇదే ఫస్ట్ టైము.
లొకేషన్ అయితే మొత్తం గుబురు గుబురులు ఉన్నది. ఏ లొకేషన్లో ఏమొస్తాయో, ఎటు చూస్తే ఏమొస్తుందో అని భయం భయంగా ఉన్నది కొంచెం. అయినా కొంచెం ధైర్యం చేసి ఈ లొకేషన్కి అయితే రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, స్టెప్స్ ఎక్కిన కొద్దీ అత్తనే ఉన్నాయి. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మన కార్ పార్కింగ్ కూడా ప్లేస్ ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వావ్ సూపర్ లొకేషన్ అంటే ఇలా ఉండాలి. అది అదిరిపోలే అదిరిపోలే లొకేషన్, సూపర్ సూపర్. ఇది వచ్చేసి మొత్తం ఈ ఏరియా మ్యాప్. ఇక్కడ ఈ మనం ఎక్కడెక్కడికి వెళ్ళామనేది మొత్తం ఇది ఉంటుంది. మొత్తం పైపర్ పార్క్ మొత్తం ఈ లొకేషన్ చూసి మనం ఫాలో కావచ్చు. Wow super super. పూల గార్డెన్లతో అయితే మొత్తం బాగా డిజైన్ చేశారు ఇక్కడ. చాలా అంటే చాలా సూపర్ సూపర్గా ఉంది లొకేషన్. మనం ఇక్కడ చూడొచ్చు. మనకు ఇంకా స్టెప్స్ కూడా ఉన్నాయి మనకు. ఇంకా ఇది స్టెప్స్ గుంట ఇంకా లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఇలా ప్లేస్ మొత్తం అయితే చాలా ఎక్స ఎగ్జైటింగ్ ఉంది మొత్తం. వావ్, సూపర్ సూపర్ లొకేషన్ ఇది మొత్తం. ఈ బ్రిడ్జి కూడా భలే ఉంది ఇక్కడ మొత్తం మనకు లోపలికి కిందనే చెట్లు అయితే మొత్తం.
我都冲下去了，我跟你讲，你 help me 退，是真的啦。
ఈ నైట్ టైం కూడా ఇక్కడికి వస్తారు కావచ్చు అని లైట్లు ఉన్నాయి మొత్తం ఇక్కడైతే. ప్రతి ఒక్క ప్లేస్ లో అయితే లైటింగ్స్ ని కూడా అరేంజ్ చేశారు. మేబీ నైట్ టైం కూడా అలౌడ్ ఉంటుంది కావచ్చు ఇక్కడ ఈ ప్లేస్ కు. మీరు చూడొచ్చు, సండే కాబట్టి ఈ ప్లేస్ కూడా వస్తారు అందరూ. చాలా సూపర్ సూపర్ ఉంది లొకేషన్. ఫస్ట్ టైం అయితే ఇక్కడికి రావడం, ఈ లొకేషన్కి రావడం. ఫారినర్స్ కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడ చూడొచ్చు మన వీడియోలో అయితే.
But I also like the idea of working where I want
ఈ చెట్టు కూడా మొత్తం హైట్ లో ఉంది, చాలా హైట్ లో ఉంది ఇది.
distraction anymore from products or differences.
Yeah.
But maybe it's also nice to have someone to discuss with and
wow, ఇక్కడ ఒకటి ఇల్లు ఉంది. ఇక్కడ ఇల్లుని కూడా చూడొచ్చు ఇప్పుడు మనం వీడియోలో. ఇల్లు అయితే చాలా బాగుంది. మన సేమ్ పల్లెటూరులో ఎలా ఉంటుందో అలా ఉంది ఇల్లు.
లొకేషన్కు పోయిన కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నది. ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాం అన్న దాన్ని మొత్తం అయితే ఈ బ్రిడ్జ్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ఇంకెక్కడ దాకా ఉన్నదో ఎటు పక్క వెళ్ళాలి, ఇది చూస్తూనే ఎట్లా ఎట్లా ఉన్నది. ఇటు రూట్కి వెళ్ళడా, అటు రూట్కి వెళ్ళడా, ఎట్లా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఇటు వెళ్దామా ఇటు వెళ్దామా, ఇటైతే వెళ్దాం ఫస్ట్ కిందికి. మొత్తం అయితే రూట్లు అయితే భలే ఉన్నాయి. మొత్తం ఈ మనకు ఈ ఫారెస్ట్ లో కూడా మంచిగానే రూట్ అయితే బాగుంది, రోడ్ రూటు. అలాగనే మనకు బ్రిడ్జి స్టెప్స్ అయితే కూడా చాలా బాగా అరేంజ్ చేశారు ఈ ఫారెస్ట్ లో అయితే. ఇదిగో ఎక్కువ మంది ఇక్కడ కూడా వస్తారు, విజిటర్ విజిటర్స్ వస్తారు, సింగపూర్ వస్తారు, అందరు వస్తారు ఈ లొకేషన్కి అయితే. వావ్, చాలా రోజుల తర్వాత చూడండి మన ఇదేం చెట్టు, ఇప్పుడైతే మన వీడియోలో అయితే కేబుల్ కార్లను చూడొచ్చు, సంతోష కేబుల్ కార్లను. మౌంటైన్ పైబర్ పార్క్ మొత్తం రూట్ ఇది వచ్చేసి చూడొచ్చు. చుట్టూ ఇరువైపులు అయితే మొత్తం చెట్లతోనైతే డిజైన్లతోనైతే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ చూడ్డానికి. వావ్, ఫుల్ లెంత్ వ్యూ అయితే ఇంకా అద్భుతంగా ఉంది. ఈ చెట్లను అయితే మొత్తం డిజైన్ లాగా కట్ చేసారు మొత్తం. షూట్స్ కానీ చాలా బాగుంటాయి. ఎండ కొట్టకుండానైతే మంచిగా అరేంజ్ చేసారు ఇక్కడ మనకు. దీని కిందికి వెళ్తే ఎండనైతే కొట్టది. చెట్లు కూడా చూడొచ్చు, ఎంత హైట్లో అంటే అంత హైట్లు ఉన్నాయి. అవుట్ సైడ్ వ్యూ మొత్తం ఇది. ఇక్కడ మౌంటైన్ పైబర్ నుంచి వెళ్ళి wow, super view, very good, very nice.
这是以后我不管，反正这件事情我的我得解决，对，因为它关系到自身。所以有些时候，当你理解，当你讲到结论的时候，如果我无动于衷，因为
So what a beautiful beautiful view. Cable కార్లు మూవ్ అవుతున్నాయి చూడొచ్చు, చాలా బాగుంది. ఇది మొత్తం వచ్చేసి మౌంటైన్ ఫైబర్ పార్క్ దగ్గర ఇది మొత్తం లొకేషన్. ఇది చూడడానికి చాలా బాగుంది.
ప్లేస్ చూపిస్తా, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎందుకంటే ఎప్పుడైనా అది నేను ఫోటోలలో చూడడం ఇదే ఫస్ట్ టైం ఇక్కడ ఇది వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి. బాగా మంది ఉన్నారు ఇక్కడ. ఓ సూపర్ సూపర్ సింగపూర్ వ్యూ మొత్తం కనబడుతుంది ఇలా. ఈ పార్క్ అయితే మొత్తం పూల చెట్లతోనైతే సూపర్గా ఉంది. ఇక్కడ చూడొచ్చు మనం. చెట్టు అయితే మనం ఇంటికాడ చూసిన చెట్టే. చెట్టు పేరు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నాకు కూడా మర్చిపోయినా చెట్టు పేరు ఏంటన్నది, తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఇక్కడైతే మనకు చాలానే చెట్లు ఉన్నాయి. ఇవైతే ఇప్పుడైతే మంచిగా కనబడుతుంది. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, చెట్టు పేరు తెలిసిన వాళ్ళు ఉంటే. నాకైతే ఐడియా లేదు, మర్చిపోయినా.
మొత్తానికైతే అడవులను, గుట్టలను, చెట్లను దాటుకుంటూ మొత్తం అయితే మన లొకేషన్కి అయితే రీచ్ అయినాం. ఈ లొకేషన్ పేరే మౌంటైన్ పైపర్ పార్క్. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్లో అయితే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది, ఎగ్జైటింగ్ ఉంది ఎంట్రన్స్ అయితే. కమాను మన సేమ్ కమాను కూడా ఇది వచ్చేసి దాని ఇది వచ్చేసి పైబర్ అని రాసిర్రు. Super super, wow, excellent. What a miracle place in the park, Mountain Piper Park. అలాగే మనకి ఇక్కడ సింహం బొమ్మ కూడా ఉంది ఒకటి. చెట్లనైతే చాలా డిజైన్లు అయితే కట్ చేసారు మొత్తం అయితే. వావ్, అందుకోసం అన్నారు ఇది మొత్తం హైట్లో ఉంటుంది. సింగపూర్ మన ప్లేస్ కంటే ఇది ఈ లొకేషన్ వచ్చేసి చాలా హైట్లో ఉంటుంది. అందుకే వచ్చేసి దీనికి మౌంటైన్ ఫైబర్ అని పేరు పెట్టారు. Wow wow, excellent. ఇక్కడ నుంచి వ్యూ అయితే కూడా మనకు చాలా బాగుంది. సింహం బొమ్మ, లియో is upcoming movie Leo in super star Tamil Nadu Vijay. Wow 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 wow. Park వచ్చేసి మనకి ఇది చిన్ననే ఉన్నది, కాకపోతే చూడడానికి చాలా బాగుంది.